అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా కింద మొదటి విడత 10,000 రూపాయలు ఇస్తామని ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేపు మధ్యాహ్నం జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఆయన కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గతంలో రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు తీసుకుంటున్న వారు, అలాగే మనకు pm kisan పథకానికి దరఖాస్తు చేసుకుని డబ్బులు తీసుకుంటున్న వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని, ఇక కొత్తగా దరఖాస్తు చేసుకునే వారు కూడా రేపటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని, రేపు జరిగే కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుంటామని కూడా cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandrababu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభార్తను అయితే చెప్పారండి. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో మనకు వానాకాలం ప్రారంభమైంది. రైతులందరూ కూడా పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా పంట పెట్టుబడి కింద ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17 విడత 2,000 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులతో పాటు రేపు మన ఆంధ్రప్రదేశ్లో కేబినెట్ మీటింగ్ అనేది జరిపి ఈ కేబినెట్ మీటింగ్లో రైతులకు మొదటి విడత రైతు భరోసాకు సంబంధించి 10,000 రూపాయలు విడుదల చేయాలని కీలక నిర్ణయం తీసుకునే విధంగా cm Chandrababu గారు అయితే మనకు కీలక ప్రకటన చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రేపు డేట్ అనేది విడుదల చేస్తారు రైతు భరోసా పథకానికి సంబంధించి. ఇక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా రేపు మీకు మరొక వీడియోతో మీ ముందుకు రావచ్చు అందించడం జరుగుతుంది. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.